Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు రాయలసీమ టిఫిన్ సెంటర్లో చేసే పల్లీల చట్నీని చేసి చూపిస్తున్నాను. ఈ pallila chutney అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని ఒకసారి టేస్ట్ చూసారంటే ఇక ఏ చట్నీ నచ్చదు. ఇక ఎప్పుడు చేసినా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పల్లీల చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని 10 పచ్చిమిరపకాయలను తుంచి వేసాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి పచ్చిమిరపకాయలకి ఆయిల్ పట్టే విధంగా. అప్పుడే పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోతాయి. 1 కప్పు పల్లీలు కూడా వేసుకున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు కారం అనేది చూసి వేసుకొని, రాయలసీమలో కొద్దిగా స్పైసీగానే తింటారు కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పల్లీల చట్నీని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో చట్నీ ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్లు వేసేసుకొని బాగా కలిపేసుకొని pallila chutney మనకు కావలసిన కన్సిస్టెన్సీని బట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఒకేసారి ముందుగానే నీళ్లు వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కావలసిన కన్సిస్టెన్సీ వరకు ఇలా వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ పల్లీల చట్నీకి పోపు అనేది వేసుకోవాలి. స్టవ్ మీద ముందుగా పల్లీలు వేయించుకున్న పెనమే పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉంటుంది. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేశాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఈ పోపును పల్లీల చట్నీలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే మన పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోతుంది. రాయలసీమ స్పెషల్ పల్లీల చట్నీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.